మొన్న ఉగాది నాడు పంతులు పంచాంగం చెప్పుకుంటా తెలంగాణలో ఆదివారం నాడు ముక్క సుక్క ముట్టకుంటే అంత మంచిగానే ఉంటుందని చెప్పిండు. కాకుంటే అసలు ముచ్చట ఏంటంటే తెలంగాణ సర్కార్ నడిచేదే ముక్క సుక్క మీదచ్చే ఆమ్దాన్తోని. మరిగా పంతులు ఒక్క ఆదివారమే అన్నాడు కాబట్టి కడమ వార్తలలో ఎసుంటి పరిస్థితి ఉన్నా మా పని మేం చేసి తీరుతామని గిడొక మూతవారు ఏం చేసిండో చూడు మీరే. చూసిండ్రా అనుల్లా, పుర్సత్గా దావఖానా బెడ్డు మీదనే మంచిగా మంచింగుకు ఉడకబెట్టిన పల్లీలు, కార, మందు తాగినాక ఎక్స్ట్రా కిక్కు కోసానికి సిగరెట్టు, మందులు కలుపుకునే తందుకు సోడా, వాటర్ బాటిలు, ఎహెబా బందోబస్తు సిట్టింగ్ వేసిండు కదా ఈ మోతవరి. అప్పటికే కోటర్ సీసా కథం పట్టించిండు. ఆఖరి పెగ్గుండగానే వీళ్ళ చుట్ల ఈ తమ్ముని కథ బయటికి వచ్చింది. హైదరాబాద్ ఎర్రగడ్డలున్న ప్రభుత్వ చెస్ట్ హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్ దగ్గర వార్డు బాయ్గా పనిచేసే ఈ సారువారు మందు తాగుతుంటే గిట్ల దొరికిండు. డ్యూటీ అయిపోయినాక ఇంటికి పోయి ఆయన మందే దాగని ఇంకేమన్నా దాగనీకి ఆయన పైసలు ఆయన ఇష్టం గాని ఏకంగా దావఖాన్లనే గీ పని చేసుడేందని అక్కడున్న పేషెంట్ల బంధువులు గరానికి వచ్చిండ్రు. సర్కారు కొలువు చేస్తున్నోళ్లకు చాలా బాధ్యత ఉంటది. ఏ పని చేసినా జాగ్రత్తగా చెయ్యాలే. ఇక దావఖాన్లల్లో పని చేసేటోళ్ళు మాత్రం ఇంకా శ్రద్ధతో పని చెయ్యాలే. మీదికెంచి ఈ మోతెవరి ఆక్సిజన్ సప్లై చేసే పని చేస్తున్నాడు. ఆక్సిజన్ ఒక్క క్షణం అందకపోయినా వార్డులుండే పేషెంట్ల పానాలే పోతాయి. గసుంటిది గీ దరిద్రుడు పురుసద్గా దావఖాన్లనే మందు సిట్టింగ్ వేసిండంటే వీన్ని ఏమనుడు చెప్పుండ్రని గట్టిగానే అరుచుకుంటున్నారు. మందు బాటిల్కు మా తాగుబోతులకు నడుమ జరిగే పోరాటంలో ఎప్పుడైనా మందు బాటిల్ ఓడిపోవాల్సిందే. కార్యాలు ఖరాబైనా కిడ్నీలు చిన్నగైనా మేం మందు మాత్రం ఆపేదే లేదన్నట్టే చేస్తుంటారు కొందరు మందు బాబులు. ఎక్కడున్నా ఏం పని చేసినా మందు బీర్వకుంట మాత్రం ఉండేదే లేదన్నట్టు చేస్తే ఎట్లా చెప్పుండ్రి? గిసుంటోళ్లను డ్యూటీలకెంచి తీసేయాలంటున్నారు పేషెంట్ల బంధువులు. ఈ ముచ్చటిట్లుంటే గిది చూడుండ్రి. చూస్తున్నారా తమ్ముని కథ ఎట్లున్నదో? మరి వీనికి తాగనీకి టైం దొరకలేదో లేకుంటే ఏసీ బార్లకు పోయి తాగితే పైసలు ఎక్కువ ఖర్చు అయితే అనుకున్నాడో తెలియదు గాని ఏకంగా ఢిల్లీ మెట్రో రైలు అనే మందు సిట్టింగ్ వేసిండు. తమ్ముడు పక్కా ప్లాన్ తోనే రైలు ఎక్కినట్టున్నాడు. మంచిగా మందులకు మంచింగు కోసానికి కోడిగుడ్డు కూడా తెచ్చుకున్నాడు. ట్రైన్లనే గుడ్డు మీది పెంకు తీసుకొని మరీ పెగ్గేసుకుంటా గుడ్డు తినుకుంటా ఎంజాయ్ చేసిండు. పక్క పొంటి తోటి ప్రయాణికులు చూస్తున్నారన్న సోయి కూడా లేకుండా ఎవలేమనుకుంటే నాకేంది, నాకు కావాల్సింది మందు, రావాల్సింది కిక్కు, ఎవలెటన్నా పోని అనుకున్నట్టున్నాడు ఈ మోతెవరి. చూస్తుంటే మంచిగానే గానస్తున్నాడు గాని బుద్ధేమో గిట్ల పాడైంది. ఏందో ఏమోనుల్లా ఈ నడుమ పడుసు పొలగాళ్ళు సుతం గిట్లనే ఆగమైతున్నారు. ఇసుంటోళ్ళు ఎన్నడు మారుతారో ఏందో పోన్రి అనుకుంటా కామెంట్లు పెట్టుకుంటా మరి ఈ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.